Praise the Lord. ఈరోజు వాగ్దానం యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం నాలుగో వచనం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. మన దేవుడు ఈ రోజును వాగ్దానం చేస్తున్నాడు. ముదిమి వచ్చు వరకు మనల్ని ఎత్తుకునివాడు ఆయన. కుటుంబం పట్టించుకోవటం లేదని, పిల్లలు పట్టించుకోవటం లేదని, ఇంట్లో వారు పట్టించుకోవటం లేదని ఎంతో దీనస్థితిలో, ఎంతో బాధలో ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి మిమ్మల్ని పట్టించుకోవట్లేదా ఎవరు? ఈ రోజున ఒంటరిగా ఉన్న మిమ్మల్ని పట్టించుకోకుండా ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయారా? ఏ ఆదరణ లేని పరిస్థితుల్లో మీరు ఉన్నారా? ఆయన వాగ్దానం చేస్తున్నాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేను నిన్ను ఎత్తుకుంటాను. ఈ రోజున నిన్ను ఆదరించే వారు ఎవరూ లేకపోవచ్చు, తోడుగా ఉండేవారు ఎవరూ లేకపోవచ్చు, కానీ నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను ఎత్తుకుంటాను, నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలని నాలుగు వందల సంవత్సరాల బానిస జీవితంలో చాలా ఇబ్బంది పడుతూ, చాలా సమస్యల్లో వాళ్ళు ఎవరు బయటికి తీసుకొస్తారు అని చెప్పి తరము వెంబడి తరము, తరము వెంబడి తరము గతించిపోతున్నా కూడా ఎంతో ఓపికతో కన్నులు కాసుకుంటూ ఎదురు చూశారు దేవుని యొక్క సహాయం కోసం. దేవుడు నాలుగు వందల సంవత్సరాలు దాటిన తర్వాత వారి ప్రార్థనను ఆలకించాడు, వారి మొరను ఆలకించాడు. వారిని విడిపించడానికి తన సేవకుడైన మోషేను పంపించాడు. మోషే ద్వారా దేవుడు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారు నడిచేటట్లుగా, మోషే యెహోషువల ద్వారా నలభై సంవత్సరాలు వారు అరణ్యంలో జీవించినట్లుగా మనము బైబిల్లో చూస్తున్నాం. ఆయన వారిని ఎత్తుకొని నడిపించాడు. ఆయన వారి ముదిమి వయసులో వారిని ఎత్తుకొని నడిపించాడు. వారికి తోడుగా ఉండి నడిపించాడు. వారి అవసరాలన్నీ తీర్చుకుంటూ నడిపించాడు. వారి అక్కర్లను అవసరాలను తీర్చి వారికి అందించి సంతోషపెట్టి వారిని నడిపించిన దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. నీకు ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటానని చెప్పి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవుని మాట ప్రకారంగా నడిచే దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి వెళ్ళాడు. ఆ సమయంలో దేవుడు తను ఎత్తుకుని నడిపించాడండి. మంచి వృద్ధాప్యమందు అబ్రహాము చనిపోయెను, వృద్ధాప్యమందు పాతి పెట్టబడెను అని బైబిల్ చెప్తుంది. ముదిమి వచ్చే వరకు దేవుడు మనల్ని ఎత్తుకునేవాడు. ఆయన ముదిమి వచ్చేంత వరకు మనల్ని చంక పెట్టుకునేవాడు. కుటుంబాలు విడిచిపెట్టినా, ప్రేమించిన వారు విడిచిపెట్టినా, బంధువులు దూరంగా పెట్టినా, నీకు కావలసిన వాళ్ళందరూ దూరంగా ఉన్నా నీకు తోడుగా ఉండేవాడు, నిన్ను ఆదరించేవాడు, నిన్ను నిత్యము నీ గురించి ఆలోచించేవాడు, నీ కోసము ఎదురు చూస్తూ ఉండేవాడు మనం ఆరాధించుతున్న ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ముదిమి వచ్చు వరకు కూడా నిన్ను ఎత్తుకునేవాడు, నిన్ను ఎత్తుకొని నడిపిస్తాడు. ఎంత పెద్ద కష్టమైనా, ఎంత పెద్ద నష్టమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి త్రోవల్లో నువ్వు వెళ్తున్నా నిన్ను ఎత్తుకొని నడిపించి సమస్యల్లో నువ్వు చిక్కోకుండా, ఇరుకుల్లో నువ్వు చిక్కోకుండా, ఇబ్బందుల్లో నువ్వు చిక్కోకుండా ఆయన అడుగడుగున కాపాడుకుంటూ నడిపించేవాడు. ఆ జీవం కలిగిన దేవుడు నిన్ను ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని ఆదరించి ఆశీర్వదించి ప్రతి సమయంలో కూడా నీకు తోడుగా ఉండి నడిపించునుగాక.